అంబేడ్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ బాలబాలాజీ స్వామివారి దివ్య కళ్యాణోత్సవం కనుల పండుగగా జరిగింది. స్వామివారి దివ్య కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి భక్తులు రాష్ట్రం నలుమూలల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో సుందరంగా ముస్తాబు చేశారు. ఈ ఉత్సవానికి గాను నవీన ఆలయానికి ఉత్తరం వైపున కళ్యాణ వేదికను నయనానందకరంగా తీర్చిదిద్దారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు మంచి నీరు, ఉచిత అన్నదాన వసతి కల్పించారు. ప్రభుత్వం తరపున నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, దేవాదాయ శాఖ తరపున ఆలయ ఏసీ ముదునూరి సత్యనారాయణ రాజు స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. అంతర్వేది దేవస్థానం తరపున అంతర్వేది ఆలయ అర్చకులు పట్టువస్త్రాలు సమర్పించారు. వాడపల్లి దేవస్థానం తరపున స్వామివారికి ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు సమర్పించారు. కొత్తపేట డిఎస్పీ మురళీ కృష్ణస్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు మద్దలి తిరుమల సింగరాచార్యులు, త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి అర్చక బృందం ఆధ్వర్యంలో స్వామివారితో పాటు ఉభయ దేవేరులను బుగ్గన చుక్కపెట్టి స్వామివారిని పెళ్లికొడుకు, పెళ్లి కుమార్తెలుగా తీర్చిదిద్ది వారిరువురిని కళ్యాణ మండపమునకు తీసుకువచ్చి వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ దివ్య తిరుకళ్యాణం జరిపించారు. ఈ కళ్యాణోత్సవంలో కూటమి నాయకులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
పెళ్లి కూతురు పేరంటాలుగా నడిగి పెళ్లి కూతురు వాళ్ళు.
అమ్మ, మీరందరూ కూడా కొంచెం ఎదురుగా లేచి స్వామివారికి అమ్మవారికి ఆ పక్కన కొందరు, ఈ పక్కన కొందరు ఆసీనులైతే.
యజ్ఞోపవేదం
పరమం పవిత్రం.
ముహూర్త
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష
గోవింద.
నందనందన. అనుకోలేము. అందుకని చక్కని నిద్రనివ్వాలన్నా ఆలోచన ఇవ్వాలన్నా అన్నిటికీ మూలం అమ్మవారి. అదిగో అమ్మవారి వైభవాన్ని చెబుతూ శ్రీవారికి ఉభయ దేవేరులతో కూడుకొని శ్రీ బాలబాలాజీ స్వామి వారికి ఆలయ కార్య
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
గట్టి మేళం.
ధ్రువం ధ్రువేణ హవిషా అజం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః.